ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంజితాక్షీం అనిమాది చాపాం అనిమాదిరావృతై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మేనరాశిలో రాహు ఉండగా మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో వెళ్తూ ఉన్నాడు అయితే ఇక్కడ మేన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలుస్త వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశి మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజ్యోగం కలవడం మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవారు రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులను తాము వారికి భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం వృషభం వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు రెండు గ్రహాల యొక్క కాంబినేషన్ మీనంలో ఉండేటువంటి శని కుమ్మంలో ఉండేటువంటి రాహుతో కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఏమిటి ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో వేరే ప్రాంతానికి వెళ్ళి వేరే రాష్ట్రానికి అనుకోండి వేరే దేశానికి వెళ్ళి అనుకోండి అలా వెళ్ళి మీరు సక్సెస్ అవ్వడానికి ఈ గ్రహ కలయికి ఇస్తుంది కాకపోతే కొంత స్లో డౌన్ కూడా అవుతూ ఉంటాయి రెండు స్లో మూవింగ్ ప్లానెట్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ అవడం వల్ల అలాగే ఇక్కడ ఈ నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు నాలుగో స్థానంలో ఉండేటువంటి రవెల్లి మనకి తులారాశిలో ఉన్నందుకు కాస్త రెండవ తేదీ వరకు కూడా ఈ అప్పులు అందులో ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ మూలంగా లేకపోతే గోల్డ్ మూలంగా తీసుకుని అప్పులు కావచ్చు ఇచ్చేటువంటి విషయాలు కావచ్చు కొంచెం జాగ్రత్తగా ఉండండి దాని తర్వాత రెండవ తేదీ తర్వాత ఎప్పుడైతే మీకు పదిహేడు పదహారవ తేదీ వరకు ఆల్మోస్ట్ నవంబర్ సిక్స్టీన్త్ వరకు అక్కడ ఉంటాడు కాబట్టి రవి మీకు శుక్రుడు వచ్చి ఎప్పుడైతే మిడిల్ ఆఫ్ ది మంత్ నవంబర్కు వచ్చి అంతవరకు ఉంటాడు రెండో తేదీ నుంచి కంప్లీట్గా ఈ పదిహేను పదహారు రోజులు స్టార్టింగ్ నవంబర్లో మీకు రుణాలు లభించడానికి దాన్ని నీచ బంగ రాజయోగం అంటారు గోచారంలో జరిగే నిజ బంగ రాజయోగం దాని వలన లోన్స్ లభించడము డైలీ లైఫ్లో కొన్ని కొన్ని అద్భుతాలు జరగడం కూడా ఇస్తాడు ఇక్కడ నీచబంగ రాజయోగం జరిగిన కాకపోతే ఈ సెవెంత్ హౌస్లో బుధుడు కుజుడు ఉన్నందుకు పార్ట్నర్స్తోని లైఫ్ పార్ట్నర్తోని జీవిత భాగస్వామితో కావచ్చు లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్తో కావచ్చు ఘర్షణ యోగం ఏర్పడుతుంది కాబట్టి ఆ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే ఈ రవి కూడా వెళ్ళి అక్కడ చేస్తాడో సో రవి కలయిక బుధ కలయిక ఇవన్నీ ఏంటంటే ని ఇంప్రి చేసిన విషయంలో సామాజిక సంబంధించిన అంశాల్లో చాలా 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 కేర్గా ఉండాలి అనేటువంటి చూపిస్తుంది చాలామంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ మన గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు వెళ్ళిన ఉంది మీకు ఫలానా కాల్సపయోగం ఉంది ఇక్కడ గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎన్లాడ్ సెన్ ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు ఎలా మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎల్లార్సెండ్ గురించి మాట్లాడటం కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తాయి మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యాన్ని గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఉంది కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పని చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈస్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలా మంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అందులో వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవాధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు కనుక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇబ్బంది సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అది నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు పల్లెని చెట్టుని చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడే మీరు తెంపేసి దాన్ని మామిడి పండ్లా తిందామంటే కుదరు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో మనం తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ని పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్ కు ఉండదు అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకు సిక్స్త్ అండ్ లెవెంత్ లాంటి కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో కొడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాష్టం దాష్టం ఉంది మీకు కాలు సపగం ఉంది ఇవి కాదు చాలా మందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినా మీకు మాట్లాడటం లేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తూ ఉంటుంది అంటే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోవాలి అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం అని మీ జీవితాన్ని పాడు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్ లోనే అయ్యారు పిఎం గా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడుసిన మిమ్మల్ని ఏమీ చెయ్యదు స్లో అవుతుంటాయి వాళ్ళు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటారు అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది గుర్తు పెట్టుకోండి శ్రీమాత్రేనం